ఎర్రవల్లి గ్రామ ప్రజలకు తెలియజేయడమేమనగా, పొలంలో ట్రాక్టర్తో దున్ని పని పూర్తయిన తర్వాత ట్రాక్టర్ చక్రాలను అంటుకున్న మట్టిని అక్కడనే శుభ్రం చేసి రావాలి. అలా చేయకుండా రోడ్డు మీద రోడ్డు మీదకి వస్తే రోడ్డుపై మట్టి పెడ్డలు పడతాయి. దాంతో ప్రజలకు ఇబ్బందులు కలుగుతాయి. ప్రత్యేకించి బైక్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కావున ట్రాక్టర్ నడిపే ప్రతి వ్యక్తి తప్పనిసరి జాగ్రత్తలు పాటించాలి. రోడ్డు భద్రత గ్రామ భద్రతగా గ్రామ సేవలో భాగంగా అందరం కలిసి పాటిద్దాం. చూస్తున్నారుగా అండి, మేమైతే స్కూల్ దిక్కు వెళ్ళినాము. అక్కడ ఏంటంటే మట్టి పెడ్డలు పడ్డాయి కాబట్టి అవి మేమైతే తీసేసాము. ఓకే, మీరైతే ట్రాక్టర్లు ఉన్న వ్యక్తులు అయితే జాగ్రత్తగా ఉండాలని మేము కోరుతున్నాను. ఓకే, ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి.